నమస్కారం. ఈరోజు మనం సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో సిగాచి ఇండస్ట్రీస్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం గురించి లోతుగా మాట్లాడుకుందాం. జూన్ 30న జరిగింది కదా?
అవును, ఇది చాలా పెద్ద విషాదం.
కేవలం ఏం జరిగిందని కాకుండా అసలు ఎందుకిలా జరిగిందని, అంటే వైఫల్యాలేంటి, మనం ఏం పాఠాలు నేర్చుకోవాలి అన్నది ముఖ్యమనిపిస్తుంది.
నిజమే, కేవలం సంఘటనల రిపోర్టింగ్లా కాకుండా దీని మూలాల్లోకి వెళ్ళాలి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడటానికి ఇది అవసరం.
సరే, అసలు ఆ రోజు ఏం జరిగిందో చూద్దాం. జూన్ 30 ఉదయం సుమారు 9:20 గంటలకు కదా అక్కడ పెద్ద పేలుడు సంభవించింది.
అవును, భారీ విస్ఫోటనం.
ప్రత్యక్ష సాక్షులు చెప్పేది వింటేనే భయమేస్తుంది. కొంతమంది కార్మికులు 100 మీటర్ల దూరం ఎగిరిపడ్డారట. అంటే తీవ్రత ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు.
అంతేకాదు, ఆ ఉత్పత్తి జరిగే బిల్డింగ్ మొత్తం పూర్తిగా కూలిపోయింది. పక్కనున్న భవనాలకు కూడా పగుళ్లొచ్చాయి.
అంత తీవ్రంగా జరిగిందా?
ఇక్కడ గమనించాల్సింది, మొదటి ఎమర్జెన్సీ కాల్ ఉదయం 9:37కొచ్చింది.
ఓహ్, అంటే పేలుడు జరిగిన కొద్దిసేపటికే.
అవును, రెస్క్యూ టీమ్స్ అంటే ఫైర్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, పోలీసులు వీళ్ళంతా ఒక 10 గంటల కల్లా చేరుకున్నారు.
స్పందన వేగంగానే ఉన్నట్టుంది.
ఉంది, కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
నష్టం అంచనాలకొస్తే అధికారిక లెక్క 35 మంది మరణించారని చెప్తున్నారు. కానీ కొన్ని రిపోర్ట్స్ 42 వరకు ఉండొచ్చంటున్నాయి.
అవును, ఆ సంఖ్యపై కొంత గందరగోళం ఉంది. ఇక గాయపడిన వాళ్ళు 11 నుంచి 35 మంది వరకు ఉన్నారు. అందులో 12 మంది పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, వెంటిలేటర్పై ఉన్నారు.
చాలా దారుణం.
ఇంకో విషాదం ఏంటంటే ఆ కంపెనీ వైస్ ప్రెసిడెంట్ ఎలెన్ గోవన్, ఆయన కూడా తన కారులోనే చనిపోయారు.
అయ్యో,
ఇక్కడ మరో క్లిష్టమైన సమస్య ఏంటంటే బాధితుల్లో ఎక్కువ మంది వేరే రాష్ట్రాల వాళ్ళు, వలస కార్మికులు. వాళ్ళని గుర్తించడం ఆ ప్రక్రియ చాలా కష్టంగా మారింది.
పాపం వాళ్ల కుటుంబ సభ్యుల పరిస్థితి తలచుకుంటేనే. సరే, అసలు ప్రమాదానికి కారణమేంటి? మొదట్లో అందరూ రియాక్టర్ పేలింది అనుకున్నారు.
అవును, అది చాలామంది అనుకున్నారు. కానీ అసలు విషయం అది కాదు. అది రియాక్టర్ పేలుడు కాదు.
కాదా? మరేంటే?
ఇది మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్, అంటే ఎంసీసీ పౌడర్ అంటారు. దీన్ని ఆరబెట్టే డ్రైయింగ్ యూనిట్లో జరిగింది.
ఓకే, ఎంసీసీ పౌడర్ అంటే మెడిసిన్స్లో, ఫుడ్ ప్రోడక్ట్స్లో వాడతారు కదా?
అవును, అదే. దాన్ని డ్రై చేసే ప్రాసెస్లో బాయిలర్ నుంచొచ్చే వేడిగాలి పైప్లైన్ ఉంటుంది కదా?
ఆ, ఉంటుంది.
అందులో ఈ పౌడర్ పేరుకుపోయి బ్లాకేజెస్ ఏర్పడ్డాయి. దానివల్ల లోపల ప్రెషర్, టెంపరేచర్ విపరీతంగా పెరిగిపోయాయి.
ఎంతవరకు పెరుగుండొచ్చు?
అంచనా ప్రకారం ఉష్ణోగ్రత 700-800 డిగ్రీల సెల్సియస్ వరకు వెళ్లి ఉండొచ్చు అంటున్నారు. ఆ ప్రెషర్ వల్లే ఈ పేలుడు.
అమ్మో, అంటే ఇది పూర్తిగా టెక్నికల్ ఫెయిల్యూర్, నివారించగలిగేదేనా?
ఖచ్చితంగా ఇది నివారించగలిగే ఒక ప్రాసెస్ సేఫ్టీ ఫెయిల్యూర్. యాంత్రిక వైఫల్యం, నిర్వహణ లోపం కలగలిసి ఉన్నాయి.
అంటే యాజమాన్య నిర్లక్ష్యం ఉందనే ఆరోపణలు నిజమేనంటారా? కార్మికులు కూడా అదే అంటున్నారు. పాత మిషన్లు వాడారని, సరిగ్గా మెయింటెనెన్స్ చెయ్యలేదని.
అవును, కార్మికుల ఆరోపణలు చాలా సీరియస్గా ఉన్నాయి. కనీసం పీపీఈ అంటే మాస్కులు, గ్లౌజులు లాంటివి కూడా సరిగా ఇవ్వలేదని చెప్తున్నారు.
అంతేకాదు, నైపుణ్యం లేని వాళ్లతో పనులు చేయించారని కూడా అంటున్నారు.
యాజమాన్యం కావాలనే మృతుల సంఖ్యను తక్కువ చేసి చూపిస్తోందని కూడా వాళ్ళు అనుమానిస్తున్నారు.
అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయమేంటంటే, ఇంత పెద్ద ప్రమాదం జరిగిన ఫ్యాక్టరీకి 6 నెలల ముందే డిసెంబర్ 2024లోనే సేఫ్టీ క్లియరెన్స్ ఎలా వచ్చింది?
అదే కదా విచిత్రం. ప్రభుత్వ ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ ఇచ్చింది. ఇది అసలు తనిఖీలు ఎలా జరుగుతున్నాయి, వాటి నాణ్యతేంటి, పారదర్శకత ఉందా, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు లేవనెత్తుతోంది.
నిజమే. ఆ తర్వాత ప్రభుత్వ శాఖల మధ్య కూడా ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారని వార్తలొచ్చాయి.
అవును, అది జరిగింది. బాధ్యతను నెట్టే ప్రయత్నంలాగా అనిపించింది.
మరి ప్రభుత్వం ఎలా స్పందించింది? ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి కూడా స్పందించారు కదా?
అవును, స్పందించారు, దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మంత్రులు కొందరు వెళ్లి పరిశీలించారు. ఒక హై లెవెల్ ఎంక్వైరీ కమిటీ వేశారు.
రిపోర్ట్ ఎప్పుడొస్తుందట?
7 రోజుల్లో ప్రాథమిక రిపోర్ట్, నెల రోజుల్లో పూర్తి నివేదిక ఇవ్వాలని చెప్పినట్టున్నారు.
ఆర్థిక సహాయం ప్రకటించారు కదా?
అవును, కేంద్రం నుంచి పీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మృతుల కుటుంబాలకు 2 లక్షలు, గాయపడిన వారికి 50,000.
రాష్ట్ర ప్రభుత్వం?
రాష్ట్ర ప్రభుత్వం కూడా మృతులకు 1 లక్ష, గాయపడిన వారికి 50,000 ప్రకటించింది.
కానీ కార్మిక సంఘాలు కోటి రూపాయలు అడుగుతున్నాయి కదా యాజమాన్యం నుంచి?
అవును, ఒక్కో మృతుడి కుటుంబానికి కోటి రూపాయలు యాజమాన్యం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది ప్రాణానికి వెలకట్టగలమా అనే చర్చకు దారితీసింది.
ఇంత జరిగినా సిగాచి యాజమాన్యం స్పందన ఎలా ఉంది? వాళ్ళు బాధ్యత తీసుకున్నారా?
ప్రమాదం జరిగిందని కన్ఫర్మ్ చేశారు. సిబ్బంది సంక్షేమమే మా ప్రాధాన్యత అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అంతేనా?
హైదరాబాద్ యూనిట్లో 90 రోజులు ప్రొడక్షన్ ఆపేస్తున్నట్టు చెప్పారు. కానీ బాధ్యత స్వీకరించినట్టు గానీ, బాధితులకు నిర్దిష్టంగా ఏం సహాయం చేస్తారనే దానిపై గానీ స్పష్టత లేదు ఇప్పటివరకు.
ఇది చూస్తుంటే పాశమైలారంలో ఇలాంటివి జరగడం ఇదే మొదటిసారి కాదేమో అనిపిస్తోంది.
అస్సలు కాదు, మీరు సరిగ్గా చెప్పారు. పాశమైలారం పారిశ్రామిక ప్రాంతం ఒక రకంగా ప్రమాదాల హాట్స్పాట్ అయిపోయింది.
అవునా?
ఇదే సంవత్సరం ఫిబ్రవరిలో కూడా ఇదే ఏరియాలో మరో ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగి ప్రాణనష్టం సంభవించింది. అంటే ఇది విడిగా చూడాల్సిన సంఘటన కాదు, ఇదొక వ్యవస్థాగత వైఫల్యం, సిస్టమిక్ ఫెయిల్యూర్.
అంటే పరిస్థితి చాలా తీవ్రంగా ఉందన్నమాట. మరి దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి? భవిష్యత్తులో ఏం చేయాలి?
దీనికి చాలా స్థాయిల్లో చర్యలు కావాలి. ఒకటి, రెగ్యులేషన్. అంటే సర్ప్రైజ్ సేఫ్టీ ఆడిట్స్ ఉండాలి, ముందే చెప్పి చేసేవి కాదు.
Process safety audits.
అవును. ఇంకా ఇన్స్పెక్టర్లకు జవాబుదారీతనం పెంచాలి.
యాజమాన్యాల వైపు నుంచి.
నిర్లక్ష్యముంటే క్రిమినల్ కేసులు పెట్టాలి, కేవలం ఫైన్లతో సరిపెట్టకూడదు. కార్మికులతో కలిపి సేఫ్టీ కమిటీలు ఏర్పాటు చేయాలి. కంపెనీలు కూడా ఆధునిక భద్రతా టెక్నాలజీ మీద పెట్టుబడి పెట్టాలి.
కార్మికుల సంక్షేమం గురించి.
తప్పనిసరిగా ట్రైనింగ్ ఇవ్వాలి, నాణ్యమైన పీపీఈ ఇవ్వాలి. వాళ్ళు భయపడకుండా ఫిర్యాదు చేసేందుకు ఒక మంచి మెకానిజం ఉండాలి.
చట్టాల్లో కూడా మార్పులు అవసరమంటారా?
ఖచ్చితంగా. ఫ్యాక్టరీల చట్టాన్ని ఇంకా కఠినతరం చేయాలి. కార్పొరేట్ నరహత్య లాంటి చట్టాల గురించి కూడా ఆలోచించాలి. రెగ్యులేటరీ బాడీస్కి స్వయం ప్రతిపత్తి ఇవ్వాలి.
అంటే పాశమైలారం విషాదం కేవలం ఒక యాక్సిడెంట్ కాదు. ఇది మన సిస్టంలోని లోపాలు, నిర్లక్ష్యం, వీటన్నిటి ఫలితం.
అవును.
ఆ 35 మంది ప్రాణాలు, వాళ్ళు కేవలం ఒక నంబర్గా మిగిలిపోకూడదు. వారి త్యాగం వృధా కాకూడదు. కనీసం ఇప్పుడైనా సరైన మార్పులు రావాలి.
నిజమే. ఇది మనల్ని ఒక ప్రాథమిక ప్రశ్నకు తీసుకొస్తుంది. ఒకవైపు పరిశ్రమలు కావాలి, అభివృద్ధి కావాలి, మరోవైపు కార్మికుల ప్రాణాలు. ఈ రెండిటి మధ్య సరైన బ్యాలెన్స్ ఎలా?
అవును, ఆ సమతుల్యత సాధించడమెలా?
కేవలం చట్టాలు, కమిటీలు వేస్తే సరిపోతుందా? లేక కంపెనీలకు నైతిక బాధ్యత, సమాజం పట్ల జవాబుదారితనం అనేది మరింత ముఖ్యమా? దీని గురించి మనం ఇంకా లోతుగా ఆలోచించాల్సిన అవసరం.